అందరికీ నమస్కారం. కవిసింహ శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చంద్రోపాఖ్యానం కావ్య పఠనం ఈరోజు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు 20వ భాగాన్ని కావ్య పఠనం గావిస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. శబ్దార్థములు రెండు నొక్కటిగా ప్రస్తావించు నైపుణ్యము లబ్ధం వైవరలం జగాన పరమేలా అంచులోకస్థులున్ లుప్తార్థంబులును జగించి నిను సుశ్లోకింత్రు వేనేళ్లతో శబ్దస్రష్టవు నీవటం జరిగి ఈశానానన శంకరా. ఈ రోజు దానిలో విశ్వామిత్రుడు ఇంకా పరీక్షిస్తున్నాడు హరిశ్చంద్రుడు, ఇంకెక్కడైనా దొరుకుతాడేమో అని. దశలు నిన్నెట్లు నిండించి తినో యశాన, దశలు నిన్నెట్లు నిండించి తినో యశాన, దశలు నిన్నట్లు నిండించి తీరుదునిక. ఇక్కడ యశాన అనేటువంటి పదం ఒకటి తీసుకున్నాడు, దశలు అనే ఒక పదం తీసుకున్నాడు. దశలు అంటే కష్టాలని అర్థం వచ్చింది. దశలు నిన్నెట్లు నిండించి తినో, నిన్ను ఏ రకంగా ఇబ్బంది పెట్టానో ఆ రకంగా ఇప్పుడు యశాన దశలు నిన్నెట్లు నిండించి తీరుతును, కీర్తితో దిక్కులు నిండేటట్టుగా, దిక్కులు వ్యాపించేటట్టుగా కూడా ప్రయత్నం నీకు చేసి పెడతాను అంటున్నాడు. దశలు అన్నప్పుడు ఇది దిక్కులు అని రెండో దశలకు అర్థం, మొదటి దశలకి అవస్థలు అని అర్థం. యశాన దశలు నిన్నిట్లు నిండించి తీరుదునికగాన నీనాడు నీ సరి గనులనెందుగాన, నీతో సమానమైన గొప్పవాడిని గనులను ఎవరిని కూడా ఎందును కానను, ఈనాడు నీ సిరి గైకొనగదే, కాబట్టి నువ్వే గెలిచావు, ఈ సిరి నీ సంపద నీ రాజ్యం నువ్వే తీసుకో అని చెప్పేసి విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడు.
మాట్లాడకపోతే
ఆయన ఏమంటాడంటే,
మాట్లాడగానే
సాక్షాత్తు శివుడే వచ్చాడు నన్ను తీసుకెళ్ళటానికి, ఇంకా నాకు ఈ రాజ్యము ఈ సంపద ఇవన్నీ నాకెందుకు అని.
మోక్షం వచ్చేటప్పుడు, సాయుధ్యం దొరికేటప్పుడు ఈ భవబంధాలు, ఈ చింతలు ఇవన్నీ నాకు అవసరం లేదు కదా అనేది హరిశ్చంద్రుని భావం. చూద్దాం. ఎసగగ నేనొనరించిన దొసగుల సైరించి నెనరుతో కనుకొని నేను సెగడు నాడిక గైకొని దశల రంగ నేలుకొనుగదే తొలిలీలన్. ఇంతకు ముందు ఎట్లా అయితే నువ్వు రాజ్యాన్ని పరిపాలిస్తున్నావు ఆ రకంగా మళ్ళీ రాజ్యాన్ని పరిపాలించు, నీకు నీ రాజ్యాన్ని నీకు ఇస్తున్నాను అన్నాడు విశ్వామిత్రుడు. నా జాతి యందు ఇంతటి రాజుండెనటంచు లాతి రాజులు కేరన్ నే చేసిన గారడియగునోజియా తిరస్తు నీకు నొసగెదనని నన్. రాజుల్లో ఇంత గొప్ప రాజు లేడు అంటానికి నీకు ఖ్యాతి కలిగేదానికే నేను ఇంత చేశాను, నీ రాజ్యాన్ని నీకు ఇస్తున్నాను తీసుకో అన్నాడు. ఈ రకంగా 2-3 సార్లు ఆయన నీ రాజ్యాన్ని నీకు ఇస్తున్నాను తీసుకోమన్న తర్వాత హరిశ్చంద్రుడు ఏమన్నాడో చూద్దాం. ఆ కరకంఠుడు నన్ను చేకొననున్నాడుగాను. కరకంఠుడు శివుడు నన్ను చేకొనొన్నాడుగాను అంటే నన్ను తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి చేరెదనటకున్ అక్కడికి వెళ్తాను, ఇది కైలాసానికి. నాకేటికి ఈ నాడిక, ఈ రాజ్యం నాకు ఇంకెందుకు, లోకులు నగరే అయోధ్యలో తిరిగినచో, ఇన్ని పాటలు పడినటువంటి నేను అయోధ్యలో ఇప్పుడు మళ్ళీ పూర్వంలాగా తిరిగితే నవ్వుతారు కదా అన్నాడు. తనరని ఇచ్చ ఎతని ఎందునను గలదో అతనికిడి నేల నేలించనగునటన్నా, నీ కోరిక ఎవరి అందున్నదో, ఎవరికి రాజ్యం ఇద్దామనుకున్నావో ఆయనకి ఇచ్చి పరిపాలించుకో. తనరని ఇచ్చ నీ కోరిక ఎతని ఎందునను గలదో, ఎవరి ఎందైతే ఉందో అతనికిడి నేల నేలించనగు అటన్న రేని చిక్కించుకొంటిలే నేనటంచు అరుసుగనుకొని జోగి ఇట్లన తొడంగే. నువ్వు ఎవరికి ఇవ్వాలనుకున్నావో ఆయనకి ఇచ్చి ఏలించుకో అన్నాడు హరిశ్చంద్రుడు. విశ్వామిత్రుడు ఏమనుకుంటున్నాడంటే దొరికాడు, మాట్లాడాడు కాబట్టి మళ్ళీ నాకే దొరికాడు అనుకున్నాడు అని రేడా నీకే నేని ఈ నాడిక నిడనిచ్చగించినాడు, ఈ రాజ్యాన్ని నీకే ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. గైకొనం చూడగదే లేక కలల నాడితి నోడి తినటంచు అరుగదగునుగిన్. అది ఇక్కడ మళ్ళీ ఒక చిన్న మెలిక పెట్టాడు. ఏంటంటే నీకే హరిశ్చంద్రుడు ఏమన్నాడు, నీ ఇష్టం వచ్చిన ఆయనకి ఇవ్వమన్నాడు, అట్లా పరిపాలించుకో అన్నాడు. ఇప్పుడు విశ్వామిత్రుడు ఏమంటున్నాడు, నేను నీకే ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. ఇప్పుడు నువ్వు తీసుకోకపోతే మళ్ళీ మాట తప్పిన వాడు అవుతావు అని.
కళ్ళలను ఆడి తిని ఓడి తినటంచు, అబద్ధం ఆడాను ఓడాను అని చెప్పేసి తొలగి వెళ్ళమంటాడు. ఎందుకంటే ఆయన మరి నీ ఇష్టం వచ్చిన ఆయనకి ఇచ్చుకోమన్నాడు కదా. ఇప్పుడు ఆయన ఇష్టం వచ్చిన ఆయన ఎవరంటే మళ్ళీ హరిశ్చంద్రుడే అంటున్నాడు కదా ఆయన కూడా. కనుగొన నింగికేగి తెరగంట్ల కురంగట సతి తండ్రితో కనలుచునే నయోధ్య దొర కల్లరి చేసద చేయకున్న నోచిన ధర ఇచ్చి నోచినది అర ఇచ్చి ఈరు సత జేజేజుగాలను నెల నేలగా ఒనరించి గట్ల కొంగదతనుంచెదను సూయని ఆనను నితిన్. ఒక్కసారి ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞను గుర్తు తెచ్చుకున్నాడు. ఆ రోజు ఏం ప్రతిజ్ఞ చేశాడు? కలలు ఆడించకపోయినట్టయితే నేను ఇట్లా అవుతాను, కలలు ఆడితే నువ్వు అట్లా అని చెప్పేసి ఇద్దరు ప్రతిజ్ఞలు పూనుకున్నారు కదా. ఆ ప్రతిజ్ఞ ప్రకారం ఏం చేస్తాడు? నువ్వు అబద్ధం ఆడించకున్నచో నేను నోచిన తపస్సులో సగభాగం ఇస్తానన్నాడు ఆ రోజున. అలాగే 7 దేవతా కల్పాలు బ్రహ్మకల్పాలు పరిపాలింపజేస్తాను నీ చేత అన్నాను, ఇలాంటి ప్రతిజ్ఞ పూనాను అని. కాన నాడిక నేలేదో కలలాడి ఏగేదో ఒకటించగదేయటన్నా. అది అందువల్ల నువ్వు రాజ్యాన్ని పరిపాలిస్తావో లేక కలలాడి ఏగెదో ఒకటించగదేయటన్న ఉరకుండిన రారాజు తీరు చూచి ఎసగ నెలదారి దునిదారికి ఇటులనియే. రాజుతో మళ్ళీ ఆయన ఏమీ అనలేక మౌనంగా నిలబడ్డాడు. దాంతో నెలదారి మళ్ళీ విశ్వామిత్రుడు, నెలదారి అంటే శివుడు, దునిదారికి ఇట్లనియే. శివుడు ఈ రాజుతో ఇట్లా అన్నాడు, ఓరి ఇతండిటుల్ నొడుగుచుండగా, ఈ విశ్వామిత్రుడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు, ఇటులే సత్యకీర్తిని కోరును, నీ మంత్రి కూడా ఇట్లాగే కోరుకుంటాడు. లోకులు ఇటులనే కోరెదరు, లోకులు కూడా ఇట్లాగే కోరుకుంటారు, ఏది నువ్వు పరిపాలన చేయాలనే. వచ్చయును ఇటులే యదన్ కోరును కాని నీ గురువు అయినటువంటి వశిష్ఠుడు కూడా ఇలాగే కోరుకుంటాడు. కాబట్టి నేలనిక కొంచక నేలియు, ఈ భూమినంతా కూడా నువ్వు ఏమాత్రం సందేహించకుండా పరిపాలించి నింగినుంటయున్ తీరిన తోడనే అరుగుదెంచగదే. అది ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాన్ని పరిపాలించినంతకాలం పరిపాలించి ఇక్కడ తీరిన తర్వాత అప్పుడు నా దగ్గరికి రమ్మంటున్నాడు. తీరిన తోడనే అరుగుదెంచగదే నన్ను చేర చేడదో.
కాబట్టి విశ్వామిత్రుడు చెప్పినట్టుగా రాజ్యం పరిపాలించడమే సరైనది అని చెబుతున్నాడు. దానికి కారణం కూడా ఏం చెప్పాడంటే, నీ మంత్రి అలాగే కోరుకుంటాడు, నీ గురువు అలాగే కోరుకుంటాడు, నీ లోకులు కూడా జనం కూడా అలాగే కోరుకుంటారు. కాబట్టి నువ్వు అలా పరిపాలించి అంతంలో చివరిలో నా దగ్గరికి చేరండి మీ ఇద్దరు అంటున్నాడు. అనుజుని ఈశ్వరుండు తన చేడెతో కూడి కానరాక ఏగగా, అది అంతర్ధానం అయ్యాడు. ఈశ్వరుడు చెప్పవలసిన రెండు మాటలు చెప్పాడు. ఆ తర్వాత పరమశివుడు అంతర్ధానం అయ్యాడు. అప్పుడు దునీడు తనర నేల నేలుకొనక తీరదటంచు జోగిగిట్టులని జోతలిడుచు. అప్పుడు విశ్వామిత్రుడు నమస్కారం పెట్టి ఇక తప్పదు అనుకున్నాడు. ఎందుకంటే శివుడు అంతర్ధానం అయ్యాడు కాబట్టి, ఏలుకోమని చెప్పాడు కాబట్టి, ఇంకా తప్పదు కాబట్టి పరిపాలించడానికి సుముఖుడే విశ్వామిత్రుడికి ఓ నమస్కారం పెట్టాడు. ఓ గాది కొడుక, తారేలాగున నొడిగితురో అట్టుల అయోధ్యకు నేనేగెదా. మీరు ఏ రకంగా చెప్పారో ఆ రకంగానే నేను అయోధ్యకు వెళ్తాను. నీ ఎనరునగాదే గనుడని కేతినంది తిన్ కడలలను, దిక్కులంతా వ్యాపించేటట్టుగా నేను కనుణ్ణి అని చెప్పేసి ఖ్యాతి నీ వల్ల కలిగింది కదా, నీ దయ వల్ల నాకు ఖ్యాతి కలిగింది కదా అంటున్నాడు. అనిన ఋషి ఒక్కని అయోధ్య గనిచి, అప్పుడు విశ్వామిత్రుడు ఒకరిని అయోధ్యకు పంపించాడట. పంపించి సత్తుగల హరిశ్చంద్రుని ఏలించ గాది కొడుకు తోడుకొని ఏగు తెంచుచున్నాడటంచు తెలియజేసిన సత్యకీర్తి లలితోడా. ఆయన ఇట్లా హరిశ్చంద్రుడు వస్తున్నాడయ్యా రాజ్యాన్ని పరిపాలించుకోవటానికి అని సత్యకీర్తికి తెలియజేశారు. డోలు సనాయులు తుతారాలు నగారాలు లేగురాలు అరదాలుండాలుంగల ఏనుగులు జెండాలుంగొని ఎదురుగా తటాలు ననేగన్. అప్పుడు ఈయన సత్యకీర్తి ఇవన్నీ ఏర్పాటు చేశాడు. ఏమిటట? డోలు సన్నాయిలు, తుతారాలు, భేరీ వాయిద్యాలు, అలాగే లేత గుర్రాలు, రథాలు, కాంతిగల ఏనుగులు, డాలుంగల ఏనుగులు, జెండాలు కూడా కొని ఎదురుగా తటాలు ననేగన్ వెంటనే బయలుదేరి రాజుగారికి ఎదురెళ్ళారు వీళ్ళంతా కూడా. ఏగి రుసికి రేణికి ఇంతికి కూనకు వరుస వీళ్ళందరికీ, ఆ విశ్వామిత్రుడికి, అలాగే హరిశ్చంద్రుడికి, తర్వాత చంద్రమతికి, ఆ తర్వాత లోహితుడికి, వీళ్ళందరికీ కూడా జేయతంచు కొత్త జిలుగులిచ్చి కొత్త వస్త్రాలు ఇచ్చారు. అగరుజిల్కి ఎప్పుడు అరదాన హత్తిని అందలాననే కునడు చేసి, సరే వీళ్ళందరినీ కూడా వాహనాల్లో ఎక్కించారు. ఏది అరదాన రథం మీద, అలాగే హత్తిని గుర్రాల మీద, అలాగే అందలాన, అందలం అంటే పల్లకి, ఇలాంటి వాటి మీద ఎక్కేటట్టుగా చేసి తీసుకొచ్చారనమాట.
నా అనుగునేస్తి చూడండి ఈనాటికి ఆయన అనుచునేత సంతసిల్లి తోడ్కొని అయోధ్య గరిగి నగరున దొరడించినంతలో తెలిసి రాయని యొజ్జ తోదెంచినటకు. ఎప్పుడైతే ఈయన ఈ రకంగా వాహనాల్లో తీసుకెళ్లారో అప్పుడు ఈ సంగతి తెలిసి గురువుగారు అయినటువంటి వశిష్ఠుడు వచ్చాడు. తెలిసి రాయని యొజ్జ తోతెంచే నటకు అని. తోతెంచ దౌలగని. సరే, ఆయన రాగానే ఈయన కాస్త దూరంలోనే చూసి ఎదురెళ్ళాడు. ఎదురే తెంచి దునీడు జోతలిడి నగరునకు ఆహా తోడి తెచ్చి అంజలు తాత ఋషికి గడిగి గద్దెదనరగను నగన్ ఒసగన్. ఇట్లా అంజలు అంటే పాదాలు, తాత ఋషికి కడిగి బ్రహ్మర్షికి కడిగి గద్దె తనదగ నొసగన్, ఆ రకంగా రాజుగారికి గద్దెని ఇచ్చారు. ఒసగిన కూరుచుండి దొరకు ఒయ్యన ఇట్లనే నో దునీడా నీకు సరి ఒకండు కలుగునన అనకూడునే, నాకును నీ కులానికి దశలరంగ కీర్తిని తెచ్చిన ఉక్కలుడౌరా నిచ్చ జే ఎసగునటంచు కౌకిట రహించగా చేర్చిన రాయడిట్ల నేను. ఆయన కూడా పొగిడాడు, నువ్వు చాలా గొప్పవాడు అయ్యా, నీ వల్ల నీకు నాకు కూడా నా కులానికి ఈ గురువులకి వీళ్ళందరికీ కూడా ఖ్యాతి కలిగింది అనే దానికోసం కలుగునే కూడునే నీకును నా కులానికి దశలరగా కీర్తిని తెచ్చిన ఉక్కలుడు అవురా అని నిచ్చ జేయొసగినటంచు గౌకిట రహించక చేర్చిన రాయడిట్లనే ఆయన దగ్గర తీసుకున్నాడు. అప్పుడు రాజు ఇట్లా అంటున్నాడు, నన్నింతగా అగ్గించగజన్నే నన్ను ఈ రకంగా పొగటం తగునా, నీ ఎనరులేక సాగేనే నాకెన్నెన్నో కడగండ్లు దొరసిన నిన్నెదలో తలచినంతనే చనెన్ వద్దా. నిన్ను మనసులో తలుచుకోగానే నాకు కలిగినటువంటి కష్టాలన్నీ కూడా పోయినాయి, దీనంతటికీ కారణం మీరే, మీ వల్లే నాకు ఈ కష్టాలు అన్నీ పోయి మళ్ళీ రాజ్యము ఇది వచ్చింది అని చెప్పి గురువు గారిని కూడా ఆయన సరే, దానికి ఇంకా ఆయన వల్ల ఎక్కడెక్కడ ఆ కీర్తి అనేది ఎంత దూరం వెళ్ళింది అని చెప్పడానికి ఇక్కడ ఒక శీర్షపద్యం చెప్పాడు. నీ నెనరునగదే నింగిలో నాకేతి తెరగండ్ల గల్లను తెలియనౌటా. ఈ కారణం చేత నీ ఎనరునగదే నీ దయతో కదా, నింగిలో నా కేతి నా ఖ్యాతి కీర్తి తెరగంట్ల గల్లను తెలియనౌట. తెరగంటలు అంటే దేవతలు, దేవతలందరికీ కూడా తెలిసింది నీ వల్లే. నీ ఎనరునగదే నెలతుక ఎనలేక కీర్తికి కత్తికి గడయకుంటా. నీ దయచేతే కదా చంద్రమతి అగ్నికి గాని కత్తికి గాని బలి కాకుండా ఉండటం.
నీ ఎనరునగదే నెలదారి దుగ్గిని కనులారంగనుగాంచనౌట. నీ వల్లే కదా నేను శివుణ్ణి పార్వతిని కూడా కనులారా చూడగలిగాను. నీ నెనరునగదే నేలకు చెడి తొంటిలీల నాడిక నెల్ల నేలనౌట. రాజ్యం ఎట్లా అయితే చెడిపోయానో అట్లాగే మళ్ళీ తిరిగి రాజ్యాన్ని పొందటం కూడా నీ వల్లే కదా అని. నీ నెనరు చేతగదే ఎన్ని ఏని దశలు దొరసినను గాని సత్తును తొలగకుంటా. ఎన్ని అవస్థలు కలిగినా సత్యాన్ని వదిలిపెట్టకుండా ఉండటం కూడా నీ దయ వల్ల కదే. నీ ఎనరు చేతనే గదే నీల్గినట్టి చిన్ని నాగూన తిరిగడు చెన్నుగనుట. చనిపోయిన లోహితుడు కూడా మళ్ళీ బ్రతకడం అనేది నీ కారణంగానే కదా అని ఈ రకంగా ఆయన్ని అగ్గించాడు, పొగిడాడు. అనిన నోడ యోటిదైన చుక్కా నుండి ఏది చేయుగానా. ఓడ గనక అవుటిదైతే చుక్కా నుండి కూడా ప్రయోజనం ఏముంటుంది? అలాగే నువ్వు కరెక్ట్గా చక్కగా నిలబడ్డావు కాబట్టే ఈ రకంగా ఒడ్డును చేరామని. నీదు సత్తు కథన, నువ్వు సత్యం మీద ఖచ్చితంగా నిలబడ్డావు కాబట్టే కీర్తి కలిగను. అను నొజ్జకీట్లు సత్యకీర్తి దశగననియన్. ఎన్నడో యొజ్జ ఈ రేనికి అయోధ్య గటదగుననన్ ఆ జోషిగని. సరే, ఇప్పుడు ముహూర్తం చూడాలి, ఏ రోజు ఈయనకి ఈ రాజ్యాన్ని పట్టాభిషేకం చేయాలి మళ్ళీ అని. తురీన ఎల్లి లెస్సగనుండే కదే, అది రేపే బాగుంది అన్నాడు ఆయన. ఎల్లి లెస్సగనుండెన్ నిజోగి అని నా కొటిగా సింగారించున్నట్లు చేసి, ఈ రకంగా రేపే అనగానే మళ్ళీ ఎప్పటిలాగానే అంతా సిద్ధం చేశారు. అలరగా చుట్టలను అనుగులలి తెలుసుకొనంగా చేసి లగనానికి నలుగులు తానాలుగానే జిలుగులు నగలిచ్చి అగలు జిల్కి గడంకన్. చుట్టాలను అనుగుల్ని తెలిసిన వాళ్ళని లలి తెలుసుకొనంగా చేసి వాళ్ళందరికీ తెలియజేశారు. లగ్నానికి ముహూర్తాన్ని చెప్పారు. ఆ సమయానికి నలుగులు, తానాలు, జిలుగులు, వస్త్రాలు, నగలు ఇవన్నీ కూడా ఇచ్చి అలంకరించి రాజుని చక్కగా అగలు చిలికి చల్లటం సుగంధ ద్రవ్యాలని ఆ రకంగా ఆయన్ని సిద్ధం చేశారు. ఎక్కుడు సింగారించిన చక్కనయో చక్కనయో హత్యందు జానల రంగానెక్కిచియు. ఇప్పుడు పట్టపు ఏనుగును అలా ఎక్కించారు. ఎక్కుడు సింగారించిన చక్కనయో హత్యందు జానల రంగానెక్కిచ్చియు ఎక్కించియు. కాబట్టి పట్టాభిషేకం చేసి ఆయన్ని పట్టపేనుగు మీద ఎక్కించారనమాట. రారాజగు నుక్కలుని అయోధ్య యందు నూరేగించన్న రకంగా పట్టణంలో ఆయన్ని ఊరేగించారు. ఊరేగిస్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి ఉత్సవం ఊరేగింపుగా వెళ్తోంది కాబట్టి ఆ వెళ్ళేటప్పుడు ఉండేటువంటి రొదలు, ధ్వనులు అవన్నీ కూడా ఎలాంటి ఏర్పాట్లు చేశారో మనకు ఒక పద్యంలో చెప్పారు ఆయన. రహిగుల్కగా నగారాలు డోళ్ళు తాళాలు సనాయిలు, సన్నాయి తాళాలు డోళ్ళు నగారాలు కడు రొదలు చేయుచుండా ఇవన్నీ ధ్వనులు చేస్తూ ఉన్నాయి రకరకాలైనటువంటి మేళాలు. నెరి గాణలనగ కిన్నెరలను గీటుచు నాటచేడి అలా ఆటలాడుచుండా, నాట్యగతులు నాట్యాలు చేస్తున్నారట కిన్నెరలు మీటుతూ ఉండంగా. సొగసుగా నుదుట కస్తూరి చుక్కలందిచ్చి ఎలనాగలారతులిచ్చుచుండా, అక్కడక్కడ మరి మంగళహారతులు కూడా ఇస్తున్నారు. అంగరకల నూనె అలరుగా కటికలు చేయని కేకలు చేయుచుండా, కటికలను కటిక అని చెప్పినట్టు వేత్రాసులు, పరిచారికలు, సేవకులు, భటులు వీళ్ళంతా కూడా చక్కగా జయని కేకలు వేస్తూ నడుస్తున్నారు వీళ్ళతోటి. ఇసుక జల్లిన నేలను గించుకైన రాలని తెరంగు లోకులారైతునుండనుగి హరిశ్చంద్రుడు ఊరేగి నగరు చేరి ఎసగ లగనానికి గద్దెనెక్కెన. ఈ రకంగా ఊరేగి సరిగ్గా సమయానికి, ముహూర్త సమయానికి గద్దెనెక్కాట హరిశ్చంద్రుడు. గద్దెనెక్కిన తొలి నుడింగల తెరంగు నొడయనికి సతి తండ్రి అయోధ్య గట్టగని. గద్దెనెక్కిన తొలి నుడిని గల తెరంగున, తొలి నుడి అంటే వేదాలు, వేదాల్లో చెప్పిన విధంగా అని పట్టాభిషేకానికి కూడా వేదాల ప్రకారం వేదోక్తంగా అని సతి తండ్రి ఈ వశిష్ఠుడు అయోధ్యను కట్టన్, అయోధ్యకు ఆయనకి పట్టాభిషేకం చేశాడు. అయోధ్య సింహాసనం మీద కూర్చోబెట్టి చక్కగా మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా చేశాడు. కట్టగని అరిగే గాది కొడుకు అదంతా చూసిన తర్వాత నెమ్మదిగా విశ్వామిత్రుడు వెళ్ళాడు. జయ అనుచు దొరకు రేడు లిడినంత రతనాల సూడిదల, ఆ సామంతరాజులంతా కూడా ఆయనకి సూడెదలు ఇచ్చారట, కానుకలు. సూడిద అంటే కానుక, కానుకలు ఇచ్చారు. సూడిద కొని కైసరులకు ఈడెటలేనట్టి కాంకలిడి తొలి లీలన్ రేడేలుచుండిన నా నాడికగన సత్తు నడిచ నాలుగడుగులలోన. ఆయన ఆ రకంగా పూర్వంలాగా మళ్ళీ రాజ్యం చేస్తూ కవులకు అలాగే చివరికి ఈడటలేని కానుకలుడు, ఈడు అంటే సాటి లేనటువంటి కానుకలిస్తూ తొలి లీలను రేడేలుచుండిన ముందులాగానే రాజు పరిపాలిస్తూ ఉండగా ఆ నాడిక గన సత్తు నడిచే 4 అడుగులలో ఉన్న రాజ్యం సత్యం 4 పాదాల మీద, ధర్మం 4 పాదాలతో నడిచిందంటామే, అలా 4 అడుగులలో సత్తు నడిచాను అన్నాడు. 4 పాదాల్లో ధర్మం నడిచింది ఆ రకంగా అక్కడ అని. ఈ కథను ఏరేనియు చెన్నౌ కోర్కెన్ నేర్చుకున్న ఆలించిన ఆ లోకులకు ఇందునందున చేకొని నెలదారినరుచే సిరులుడుతన్. ఈ కథని ఎవరైనా కోరికతోటి నేర్చుకున్నా, ఆలించిన అంటే విన్నా, అటువంటి లోకులందరికీ కూడా ఇందున అందున చేకొని నెలదారి నెనరుచే సిరులుడుతన్. నెలదారి అంటే శివుడు సిరులు ఇస్తాడట. ఈ కథ యొక్క ఫలశ్రుతి అది చివరికి. అంటే కావ్యానికి ఫలశ్రుతి చెప్పడం అనేది సాంప్రదాయం కాబట్టి ఆ సాంప్రదాయం ప్రకారం ఈ పద్యంలో ఆయన ఫలశ్రుతి చెప్పారు. తర్వాత ఆశాశాంత పద్యంతో పూర్తయింది. ఇది హరిశ్చంద్రోపాఖ్యానం. ఈ కావ్యం చిత్రకవిత్వం, అచ్చ తెలుగు, అనేక విశేషాలతో కూడినటువంటి 3 ఆశ్వాసాల ప్రబంధం. మరి ఈ కావ్యం చాలామంది రాసినప్పటికీ దీనిలో ఉన్న విశేషం మాత్రం చిత్రకవిత్వం ఒకటి, అలాగే అచ్చ తెలుగు కావటం రెండవది. స్వస్తి.
కవిసింహ శతావధాని శ్రీ పోకూరి కాశీపతి గారి హరిశ్చంద్రోపాఖ్యానం కావ్య పఠనం గావించిన శ్రీ నూతలపాటి రత్న శర్మ గారికి ధన్యవాదాలు.